బాధ కలిగిన, నీకు బలమున్న బలహీనత ఉన్నా కూడా నీ జీవితానికి దేవుడు ఒక ఆయుష్నిచ్చాడు. ఆ ఆయుష్కి దేవుడు ఏం చేశాడు? పరిమితినెట్టాడు.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాము. దేవుని యొక్క కృపలో మరి మీరందరూ సంతోషమును సమాధానమును కలిగి ఉన్నారని నేను ప్రభునందు విశ్వసిస్తున్నాను. యూదా రాసినటువంటి పత్రికలో నుంచి ఆ యొక్క విషయాలు నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఏమిటి ఆ విషయాలు అనంటే, యూదా రాసినటువంటి పత్రిక ఒకటే అధ్యాయము. బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాల్లో మరి చిన్న పుస్తకాల్లో గనక చూస్తే యూదా పత్రిక కూడా ఒక చిన్న పుస్తకము. యూదా యేసు ప్రభు గారి యొక్క సహోదరుడు, అలాగే యేసును విశ్వసించినటువంటి సహోదరుడిగా మనం చూడొచ్చు. యూదా మరి అనేకమైన విషయాలు ఈ యొక్క 1వ అధ్యాయములో తను తెలియచేస్తున్నాడు. 1వ అధ్యాయములో 23 వచనాలు ఉన్నాయి. ఈ 23 వచనముల్లో మనం ధ్యానిస్తూ 5 విషయాలు నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. మొదటి విషయము ఏమిటనంటే చరిత్ర. అనగా ఈ యూదా రాసినటువంటి పత్రిక క్రీస్తు శకము 40 నుంచి 80 సంవత్సరాలు ఈ మధ్య కాలంలో రాయబడినట్టుగా మనం చూడొచ్చు. అలాగే 80 నుంచి 120వ సంవత్సరములో మధ్యకాలంలో రాయబడిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఏదేమైనా ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ యొక్క సంవత్సరాలను బట్టి మనం చూస్తే ఈ యొక్క యూదా రాసినటువంటి పత్రిక మొదటి శతాబ్దములో అనగా ఫస్ట్ సెంచరీలో ఈ యొక్క పత్రిక రాయబడినట్టుగా మనం చూడొచ్చు. ఇది మొదటి విషయము. రెండవ విషయమును గురించి మనం చూస్తే యూదా యొక్క ఆలోచన మనకు రెండవ విషయము. అంటే యూదా యొక్క ఆలోచన రక్షణను గురించి రాయాలి అని ఆలోచన చేస్తూ ఈ పత్రిక ప్రారంభిస్తే పరిశుద్ధాత్మ దేవుడు తన ఆలోచనను మార్చివేసి తన యొక్క నడిపింపును పరిశుద్ధాత్మ నడిపింపుతో దాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఆ యొక్క వచనాలను మనం మూడవ వచనంలో మనం చూడొచ్చు. యూదా రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో మనం చూడొచ్చు. యూదా రక్షణను గురించి రాయాలని అనుకున్నాడు, కానీ పరిశుద్ధాత్ముడు రాబోతున్నటువంటి బోధనల గురించి యూదా చేత రాయించడం జరిగింది. అంటే ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడినట్టుగా, అంటే దేవుని యొక్క ఉద్దేశము చొప్పున ఈ పత్రిక రాయబడిందని మనం తెలుసుకోవాలి. మూడవ విషయమును ఏమిటనంటే యూదా ఎవరికి తెలియనటువంటి విషయాలు రెండు మనకి తెలియచెప్తున్నాడు. అంటే ఈ యొక్క విషయాలు బైబిల్లో బహుశా నేను ఇంతవరకు వేరే వారు ప్రస్తావించినట్టుగా నేను చూడలేదు. చాలా స్పష్టంగా ఈ మాటలు యూదా తెలియచేస్తున్నాడు. ఏంటి ఆ మాటలనంటే, దేవుని యొక్క దూతలను గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మూడవ విషయములో మొదటి విషయము ఏమిటనంటే, దేవుని చేత సృష్టింపబడినటువంటి దూతలు తమ యొక్క ఆలోచనను బట్టి, అంటే తప్పుడు మార్గములో వెళ్ళడం వలన వారు పడదోయబడ్డారు. ఆ యొక్క దూతలు మనకు తెలుసు, సాతాను తన యొక్క అనుచరులు. ఈ పడద్రోయబడినటువంటి దూతలు ఏ ప్రదేశంలో ఉంచబడినవి, ఎక్కడ ఉంచబడినవి అనేది యూదా ప్రస్తావిస్తున్నాడు, యూదా మనకు తెలియచేస్తున్నాడు. ఇది మొదటి విషయము. మూడో విషయంలో అలాగే మూడో విషయములో రెండవ విషయము ఏమిటనంటే, ప్రధాన దూతగా ఉన్నటువంటి మిఖాయేలు అలాగే అపవాది అయినటువంటి సాతాను, ఈ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి సంఘటనను, అనగా మోషే శరీరమును గూర్చి జరిగినటువంటి సంఘటనను యూదా మనకి తెలియచేస్తున్నాడు. చాలా అద్భుతమైనటువంటి మాటలు యూదా ప్రస్తావిస్తూ మనకి తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలు మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. అలాగే మిగిలిన రెండు విషయాలు కూడా మీరు గుర్తించుకోవాలని నేను ఆశపడుతున్నాను. నాలుగవ విషయము, యేసయ్య రెండవ రాకడను గురించి యూదా తెలియచేస్తున్నాడు. ఆ వచనాలు 14వ వచనము నుంచి 15వ వచనం వరకు మనం ఈ మాటలను మనం చూడొచ్చు. రెండవ రాకడ ఏ విధంగా ఉంటుంది, అందులో ఎవరు ఉంటారు, ఏ విధంగా అది జరుగుద్ది అనే విషయాన్ని యూదా మనకి తెలియచేస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఇంకపోతే 5వ వచనము, ఈ చివరి వచనము చాలా విలువైనటువంటిది. ఎందుకో తెలుసా? యూదా రక్షణ గురించి రాయాలని ఆశపడ్డాడు కదా మొదటిగా. ఆ యొక్క వచనాలు మనము 3వ వచనంలో మనం చూడొచ్చు. తన ఆశపడినటువంటి ఆ యొక్క రక్షణను తెలియజేయాలని ఏ విధంగా అయితే ఆశపడ్డాడో ఆ ఒక ఆశను రెండు వచనాల్లో మనకి తెలియజేస్తున్నాడు. ఆ యొక్క వచనాలు 22, 23 వచనాలు మనం చూడొచ్చు. ఈ లోకము నుండి అనగా ప్రతి క్రైస్తవుడు కొన్ని ఆత్మలను రక్షించాలి, వారి హృదయాలను మార్చాలి అని యూదా తెలియచేస్తున్నాడు. ఏంటి ఆ విషయం అనంటే, మార్పు లేనటువంటి జీవితాలకి, మార్పు రానటువంటి కఠిన హృదయాలను కూడా మనము మార్చాలి. క్రీస్తు యొక్క ఆ రక్షణ ప్రతి ఒక్కరికి తెలియజేయాలని యూదా తెలియచేస్తున్నాడు. దాని అర్థము, దాని యొక్క ఆంతర్యము ఏమిటనంటే గనక, ఈ యొక్క అగ్నిలోకి వెళ్ళిపోతున్నటువంటి వారిని బయటికి లాగే విధముగా మనం ఉండాలని యూదా తెలియచేస్తున్నాడు. ఇంకా ఇవన్నీ విషయాలు చాలా గొప్పవి. 5 విషయాలు నేను మీకు తెలియచేశాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క 5 విషయాలు కూడా, ఈ యొక్క 5 విషయాలను కూడా మనం బాగా గమనిస్తే రానున్నటువంటి రోజులను బట్టి నీవు నేను అనగా ప్రతి క్రైస్తవుడు కూడా జాగ్రత్తగా జ్ఞానయోచితంగా ఉండాలి. ఈ యొక్క జాగ్రత్త మరి జ్ఞానము ఏ ఏ విషయాల్లో మనం ఉండాలి అని అంటే గనక యూదా తెలియచేస్తున్నాడు. బోధన మరియు రక్షణ, అలాగే యేసయ్య రెండవ రాకడ విషయాల్లో మనము జాగ్రత్త వహిస్తూ జ్ఞానము కలిగి నడుచుకోవాలని యూదా తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, బోధన రక్షణలో మనం జ్ఞానయోచితంగా ఉండాలి. అలాగే యేసయ్య రెండవ రాకడ ఉన్నది అని జాగ్రత్త వహిస్తూ మన జీవితాన్ని మనం కడముట్టించాలని యూదా తెలియచేస్తున్నాడు. గనక ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధంగా యథార్థముగా యేసయ్య రక్షణను చేపట్టుకొని తర్వాత దానిని తగిన విధముగా జీవిస్తూ బోధనల్లో అంటే దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి బోధనలో నడుస్తూ రెండవ రాకడకై మనం వేచి చూచే వారముగా ఉండాలని యూదా తెలియచేస్తున్నాడు. గనక ఈ విషయాలు మీరు మీ హృదయంలో ఉంచుకొని అనేక మందికి తెలియచేస్తూ కొందరినైనా రక్షణలోనికి నడిపించాలని యూదా యొక్క ఆలోచన. గనుక అట్టి రీతిగా మనందరము ఉండాలి, నడుచుకోవాలని మీకందరికీ తెలియచేస్తూ శాంతి సమాధానము మీ అందరికీ దేవుని యొక్క కృపలో కలుగునుగాక. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.